Friends, welcome to serials Adda. Friends, ఇది రిషి ధారాల ప్రేమ కథ part-11. ఫ్రెండ్స్, మీరు కనుక మొదటి నుంచి చూడాలనుకుంటే పార్ట్ 1 నుంచి ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోతే ఇక రిషి వాళ్ళ అమ్మ నాన్న సాక్షి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిన తర్వాత వస్తారా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇక వస్తారా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళని చూసి ఎవరండి మీరు అని అంటుంటే, చెప్తామండి, ముందు లోపలికి రావచ్చా అని అంటారు. రండి కూర్చోండి అని చెప్పడంతో నేను పెళ్లి సంబంధం గురించి వచ్చానని అంటారు. వస్తారు వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి సంబంధమా, ఏం మాట్లాడుతున్నారని అంటుంటే, నేను చెప్పేది నిదానంగా వినండి, మా అబ్బాయి రిషి మీ అమ్మాయి ప్రేమించుకున్నారు, అలాగే మాకున్నది మా అబ్బాయి ఒక్కడే, అలాగే మా ఆస్తికి కూడా ఏకైక వారసుడు మా అబ్బాయి ఒక్కడే, అలాగే తను ఒక మంచి జాబ్ కూడా చూసుకుంటాడు, మీ అమ్మాయిని ఎంతగానో ఇష్టపడుతున్నాడు, అందుకోసమే మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకుందామని వచ్చామని చెప్పడంతో వాళ్ళు మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు అని అంటుంటే, మీకు తెలియదు కాబట్టి కంగారు పడుతూ ఉండొచ్చు, ఒకసారి మీ అమ్మాయిని పిలవండి అని చెప్పడంతో వస్తారని పిలుస్తారు. దాంతో ఇక వస్తారా నమస్తే అని చెప్తుంది. దాంతో అమ్మాయి చాలా బాగుంది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఈ అమ్మాయి అంటే మా వాడికి చాలా ఇష్టం, చెప్పాను కదా అమ్మ నీకు రిషి తెలుసు కదా అని చెప్పడంతో అవునని అంటుంది. దాంతో వాళ్ళ అమ్మ నాన్న ఏంటి వస్తారా అని అంటుంటే, అవునమ్మా నేను రిషి ప్రేమించుకున్నామని చెప్పడంతో ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా పిల్లలు ఇద్దరు ఇష్టపడుతున్నారు కాబట్టి మాకు కూడా ఇష్టమే అని చెప్పి అంటారు. దాంతో ఇక వాళ్ళు చాలా హ్యాపీగా సరేనండి మా అబ్బాయి ఒక మంచి జాబ్ చూసుకున్న తర్వాత పెళ్లి చేద్దామని అంటారు. సరే అని చెప్పడంతో ఇక అంతవరకు ఎంగేజ్మెంట్ అయితే చేసుకుందామని అంటారు. దాంతో ఇక రిషి వసు ఎంగేజ్మెంట్ కోసం అయితే మంచి రోజు చూసి డేట్ ఫిక్స్ చేయాలని మాట్లాడేసి వస్తారు. ఆ తర్వాత వస్తారా చాలా హ్యాపీగా రిషికి కాల్ చేసి, రిషి నీతో అర్జెంటుగా మాట్లాడాలి, మన ఇద్దరం కలుసుకునే చోట కలవాలని అంటుంది. ఎందుకు వస్తారా చాలా హ్యాపీగా ఉన్నావు, మామ్ డాడీ వచ్చి మాట్లాడినట్టున్నారని అంటుంటే, అవును రిషి నాకు చాలా హ్యాపీగా ఉంది, ముందు రా నువ్వు అని చెప్పి ఇక వాళ్ళిద్దరు కలుసుకునే చోట కలుసుకుంటారు. ఆ తర్వాత ఇక ఇద్దరైతే చాలా హ్యాపీగా ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా ఇక మన ఎంగేజ్మెంట్ అంట రిషి నాకు చాలా ఆనందంగా ఉంది, నేను ఎంతలా కంగారు పడ్డానో తెలుసా అని అంటుంటే, వస్తారా నేను చెప్పాను కదా అయినా నిన్ను నేను ఎలా వదులుకుంటానని అంటాడు. ఆ తర్వాత వాళ్ళ ఎంగేజ్మెంట్కి ఏర్పాట్లు మొత్తం చేస్తుండడంతో వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక సాక్షి మాత్రం కుళ్ళుబోత్తనంతో ఏదో ఒకటి చేయాలని ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా రాబోయే కథలో మన రిషి వసుల ఎంగేజ్మెంట్ అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.